ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మీడియాకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు. 13 సంవత్సరాలు మనం కష్టపడి పాదయాత్ర దగ్గర నుంచి జగనన్నతో ఆయన కాలి బాటతో నడుస్తూ ఆయన మాట మీద నిలబడి మనమందరం కూడా ఈరోజు ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ మరి మనమందరం కూడా జగనన్న వెంట ఉండి ఆయన చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇల్లిల్లు, వాడవాడ, వీధి వీధి, ప్రతి గ్రామంలో కూడా మన వాలంటీర్లు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి ప్రచారం చేసి రేపు రాబోయే ఎన్నికల్లో 24 ఎన్నికల్లో 175కు 175 గెలిపించి, అలాగే మన ఎంపీలు రేపు 24లో మనం వస్తే ఇంతకంటే అభివృద్ధి చేయగలమని తెలియజేస్తూ మరి ఈరోజు మీ అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై జగన్, జై జగన్, జై జగన్. జై వాసన్న. జై వాసన్న.